కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 100 రోజుల్లోపు మరొకసారి ప్రజల దగ్గరికి పోవాలనే ఆలోచనతో గ్రామ సభలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి గ్రామ సభల్లో భాగంగా ఈ రోజున కదిరి నియోజకవర్గంలో గాండ్లపెంట గ్రామంలో జరుగుతున్నటువంటి గ్రామ సభకు అధ్యక్షత వహించినటువంటి స్థానిక సర్పంచ్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు, నాతో పాటు నా సహచర నాయకులకు, విచ్చేసినటువంటి గాండ్లపెంట మండల సోదర సోదరీమణులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అదే రకంగా ఎన్నికల తర్వాత, ఎన్నికల ఫలితాల తర్వాత ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం కూడా ఈ నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా గాండ్లపెంట మండలంలో నిర్వహిస్తున్నటువంటి ఈ సభ మొదటి సభ నాకు కూడా ఎమ్మెల్యేగా. ఈ సందర్భంగా గడిచిన ఎన్నికల్లో మండలం నుంచి మంచి మెజార్టీ ఇచ్చినందుకు గాను యావత్ మండల నాయకులకు, మండల ప్రజలకి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీ అందరికీ కూడా ఏదైతే నమ్మకంతో గ్రామీణ ప్రాంతంలో పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని కావచ్చు, మా నాయకత్వాన్ని కావచ్చు, పార్టీని కావచ్చు సమర్థించినటువంటి మీ అందరి నమ్మకాన్ని కూడా నిలబెట్టుకునే విధంగానే భవిష్యత్తులో పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాం. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేదరికాన్ని పారదోలల్లా. ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఎవ్వరు కూడా చేయడానికి పని లేనటువంటి పరిస్థితిలో బతకూడదని ప్రవేశపెట్టినటువంటి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేస్తూ, అదే రకంగా పండ్ల తోటలకు అనుసంధానం చేస్తూ, అదే రకంగా గొర్రెల పెంపకానికి షెడ్లు ఇచ్చే షెడ్లు వేసుకునే దానికి అనుసంధానం చేస్తూ, అదే రకంగా ఏదైతే ఇరిగేషన్ కెనాల్స్ ఉంటాయో వాటిలో మట్టి తొలగించేటువంటి కార్యక్రమం కావచ్చు, చెరువుల్లో పూడిక తీసేటువంటి కార్యక్రమం కావచ్చు, తోటల్లో ఫామ్ పాండ్స్ కావచ్చు, ఇన్ని రకాలుగా అదే రకంగా మరుగుదొడ్ల రూపకల్పన కావచ్చు, శ్మశాన వాటికలు నిర్మించుకోవడం కావచ్చు, స్థానికంగా మనకున్నటువంటి అవసరాలు ఏవైతే ఉంటాయో ఆ అవసరాలు రూపం తీర్చుకునేటువంటి క్రమంలో ఈ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని అనుసంధానం చేసుకుని సంపదను సృష్టించుకోవాలా, సంపదను పెంపొందించుకోవాలా, అదే రకంగా అవసరాలు సమాజానికి అవసరమైనటువంటి, గ్రామీణ ప్రాంతానికి అవసరమైనటువంటి సమస్యలు తీర్చుకోవాలనే ఆలోచనతో రూపకల్పన చేసినటువంటి కార్యక్రమాన్ని మీ వద్దకు తీసుకురావడమే ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశమని ఈ సందర్భంగా తెలియజేస్తాను. గడిచిన ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా, అప్పట్లో అద్భుతమైనటువంటి తీర్పిచ్చినారు జగన్మోహన్ రెడ్డి గారికి. 50% ఓట్లు, 151 సీట్లు ఇచ్చి అధికారాన్ని అప్పచెప్పితే ప్రజల్ని పీడించినటువంటి పరిపాలన ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. చెత్త మీద కూడా పన్ను వసూలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికే దక్కుతుంది. ఈ రోజున ఈ గ్రామ సభ సందర్భంగా మీ అందరికి కూడా ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి ఆలోచన సరణిలో తేడాని మీకు తెలియజెప్తాను. ఈ రోజున ఈ గ్రామ సభలో జాతీయ ఉపాధి హామీ పథకం కింద చెత్త వేస్ట్ మేనేజ్మెంట్లో చెత్త నుండి సంపద ఎట్లా సృష్టించుకోవాలని చెప్పేసి మా ప్రభుత్వం, మన ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. గడిచిన ప్రభుత్వం చెత్త మీద పన్ను వసూలు చేసి మన జేబులో చేయబెట్టి మన డబ్బులు లాక్కుంది. ఇదే తేడా గడిచిన ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి అని మీకు అందరికీ కూడా తెలియజేస్తాం. ఇది ప్రజల ప్రభుత్వం, పేదవాళ్ళ ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం, కార్మికుల ప్రభుత్వం. ఎవరైతే దారిద్ర్య రేఖ దిగువన ఉన్నారో వారందరి మంచి కోరేటువంటి ప్రభుత్వం, మన జీవితాల్లో మంచి మార్పు తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రభుత్వం అని చెప్పేసి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున అంతేకాకుండా రోడ్ల రూపకల్పన కూడా, ఎక్కడైతే మీకు గ్రామీణ ప్రాంతంలో రోడ్లు అవసరం ఉంటాయో ఆ రోడ్ల రూపకల్పన కూడా ఉపాధి హామీ పథకం కింద మీకు నిధులు మంజూరు చేయడం జరుగుతుంది. మొన్నటికి మొన్న ప్రతి మండలంలో కూడా 3 కోట్ల రూపాయల మేరగా ప్రణాళికలు సిద్ధం చేసుకుని తీసుకున్నాం. ఇది వచ్చే 2-3 నెలల్లోనే పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాదు, ఇప్పుడు మీరు ప్రధానమైనటువంటి రహదారికి అనుసంధానం చేస్తూ గ్రామీణ ప్రాంతం రోడ్లని మీరు వేసుకునేటువంటి కార్యక్రమంలో ఇప్పుడు ప్రణాళికలు సిద్ధం చేసుకోవడానికి మీకు ఏదైనా రోడ్లు అవసరం ఉంటే గ్రామీణ ప్రాంతంలో కూడా తెలియజెప్పమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళు కూడా ప్రణాళికలు సిద్ధం చేసి వచ్చే ఆర్థిక సంవత్సరం ఏదైతే ఇప్పుడు నడుస్తోంది 24 నుంచి 25కి, ఈ ఆర్థిక సంవత్సరంలో పూర్తిగా ఆ పనులను పూర్తి చేసేటువంటి ప్రణాళికతోనే ముందుకు పోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ గ్రామ సభల్లో గ్రామ స్వరాజ్యాన్ని సాధించాలా, మహాత్మా గాంధీ గారు కళ్ళగన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని సాకారం చేయాలనే ఆలోచనతో రూపకల్పన చేసి ఒక 4 థీమ్స్ని మనము ముందుకు తీసుకొస్తున్నాం. వీటిలో మొదటి థీము మౌలిక వసతుల సదుపాయం కావచ్చు, అదే రకంగా రెండో థీమ్లో పట్టు పరిశ్రమకు సంబంధించినటువంటి షెడ్లు వేసుకోవడం కావచ్చు, మలబరీ తోటల పెంపకం కావచ్చు, అదే రకంగా మూడో దాంట్లో మన శ్మశాన వాటికలు కావచ్చు, మరుగుదొడ్ల నిర్మాణం కావచ్చు, వీటన్నిటిని కూడా తీర్చే విధంగానే ఈ జాతీయ ఉపాధి హామీ కార్యక్రమాలు ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలా 2024 2025 సంవత్సర ఆర్థిక సంవత్సరానికి కానీ చెప్పేసి ఈ గ్రామ సభలు మీ దగ్గరకు వస్తే, మీ వంతుగా అవగాహన కల్పిస్తే, మీ అవసరాలు గుర్తెరిగితే, అధికారులకు కూడా మీరు చెప్పాల్సినటువంటివి మీకు అవసరమైనటువంటి తెలియజెప్పగలిగితే ప్రణాళికలు రూపొందించి వచ్చే సంవత్సరంలో పూర్తి చేయాలనే ఆలోచనతోనే మీ ముందుకు వస్తున్నారు ఈ గ్రామ సభల సందర్భంగా కూడా తెలియజేస్తాను.